ఏం చేస్తున్నారు? అయిందా వంట? అయితుంది. అయిందా మీది? బిడ్డ వచ్చింది కదా, చేస్తుంది. మీ బిడ్డ ఇంక అత్తగారింటికి పోలేదా? పోదిగా, ఆడు కొట్టి కొట్టి విడాకులకు అప్లై చేసింది. ఓ అవునా? మీ అమ్మాయి కూడా ఎవరినో ప్రేమించిందంట కదా, పెళ్లి కూడా ఫిక్స్ చేసిరంట కదా. వాళ్ళు మన కులం కాదంట కదా, కనీసం ఏ ఆస్తులు కూడా లేవంట కదా. అవును వదినా. కులం కానోన్ని చేసుకుంటే మీ పరువు ఏమైతుంది? అందరి ముందు తలెత్తుకొని తిరుగుతారా? అందరి నోళ్ళల్లా మీ ముచ్చటనే నానుతుంది తెలుసా? అది కులంగానోన్నే ప్రేమించుండొచ్చు, కానీ మీలా కులపిచ్చున్నోళ్ళని కాదు. ఆళ్ళకి ఆస్తులు లేకపోవచ్చు, కానీ అంతకన్నా విలువైన ఆత్మగౌరవం ఉంది. ప్రేమించి పెద్దలు ఒప్పుకోకపోతే లేచిపోయే ఈ రోజుల్లో మా చేతిలో నానా తిట్లు పడి, ఎన్నో బాధలు పడి, ఏ తప్పుడు నిర్ణయం తీసుకో లాస్ట్కి మమ్మల్ని ఒప్పించి చేసుకుంటున్నారు. అయినా వాళ్ళిద్దరు జీవితాంతం కలిసి బతకడానికి కావాల్సింది వాళ్ళిద్దరి మధ్య ఉండే నమ్మకం, ప్రేమ, అంతేగాని ఆస్తిపాస్తులు కాదు. అవి చూసే కదా మీరు మీ బిడ్డకు పెళ్లి చేసింది. మరి ఇప్పుడు అందరి నోళ్ళల్లా ఓల ముచ్చట నానుతుంది? నీ బిడ్డదా, నా బిడ్డదా?